శ్రావణ మాసంలో శుభ ముహూర్తాలు ఉన్న వేళ బంగారం ధరలు భారీగా తగ్గాయి. దీంతో మహిళల పంట పండనుంది. ఇంటర్నేషనల్ మార్కెట్ ప్రభావం బంగారం కొనుగోళ్లపై పడటంతో గత కొన్ని రోజుల నుంచి gold ధరలు వరుసగా పడిపోతూ వస్తున్నాయి. తాజాగా దేశ రాజధాని ఢిల్లీలో బంగారం ధర పదకొండు వందల రూపాయలులకు పడిపోయింది. అదేవిధంగా కిలో వెండిపై రెండు వేల రెండు వందల రూపాయలు తగ్గింది. మరోవైపు మల్టీ కమోడిటీ ఎక్స్చేంజ్లో కూడా బంగారం, వెండి ధరల్లో గణనీయంగా తగ్గుదల కనిపిస్తోంది. ఇక హైదరాబాద్లో బుధవారం ఉదయం ఇరవై నాలుగు క్యారెట్ బంగారం పది గ్రాములపై డెబ్బై నాలుగు రూపాయలు తగ్గి అరవై ఏడు వేల రెండు వందల రూపాయలు వద్ద ధర కొనసాగుతోంది. ఇరవై రెండు క్యారెట్ బంగారం పది గ్రాములపై డెబ్బై రూపాయలు తగ్గి అరవై నాలుగు వెయ్యి రూపాయలు వద్ద ట్రేడ్ అవుతోంది. ఇక కిలో వెండిపై వంద రూపాయలు తగ్గి ఎనభై ఏడు వేల నాలుగు వందల రూపాయలు వద్ద ధర కొనసాగుతోంది.